సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో మాజీ ఎంపీ దివంగత జి.వెంకటస్వామి 9న వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. కార్మికుల పక్షాన కేంద్రంలో, రాష్ట్రంలో అనేక సంవత్సరాలు పోరాటం చేసిన గొప్ప వ్యక్తి వెంకటస్వామి అని టీపీసీసీ సభ్యుడు కేడం లింగమూర్తి కొనియాడారు. 7 సార్లు పార్లమెంటులో ఎంపీగా ప్రాతినిధ్యం వహించి జవహర్లాల్ నెహ్రూ, లాల్ బహదూర్ శాస్త్రి, ఇందిరాగాంధీలతో మంచి పరిచయం కలిగిన వ్యక్తి అని గుర్తు చేశారు. ఉన్నతమైన ఆశయాలతో సమాజంలో ప్రత్యేక గుర్తింపు పొందిన వెంకటస్వామిని స్ఫూర్తిగా తీసుకుని నేటి రాజకీయ నాయకులు ముందుకు వెళ్లాల్సిన ఆవశ్యకత ఉందన్నారు.
హుస్నాబాద్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో వర్ధంతి కార్యక్రమాన్ని ఉద్దేశించి మరి హుస్నాబాద్ పట్టణంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించి ఘనంగా నివాళులు అర్పించేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన కాంగ్రెస్ పార్టీ పట్టణ కాంగ్రెస్, మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైనటువంటి
కాంగ్రెస్ అభిమానులు, పెద్దలు, మున్సిపల్ తర్వాత మైనారిటీ తర్వాత చాలామంది సోదరులందరికీ కాకా వర్ధంతి సందర్భంగా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు పెద్దలు వెంకటస్వామి గారు 9వ వర్ధంతి. వారు 85 సంవత్సరాలు జీవించి ఉండి చివరి దాకా తెలంగాణ కోసం కలలుగన్నటువంటి వ్యక్తి, రాష్ట్రంలో కేంద్రంలో కార్మికుల పక్షాన మాట్లాడినటువంటి వ్యక్తి, తర్వాత బొగ్గుబాయిలకు పెద్ద నాయకత్వం వహించినటువంటి వ్యక్తి, హైదరాబాద్ సికింద్రాబాద్లో 75,000 గుడిసెలేపించి ఇంటి పేరు గుడిసెల వెంకటస్వామిగా పేరు మార్చుకున్నటువంటి ఒక గొప్ప కార్మిక నాయకుడు. ఎన్టీపీసీ వెబ్సైట్ ఇక్కడ గోదావరిఖని రామగుండంలో కావడానికి కారణం వెంకటస్వామి గారు. ఈ హుస్నాబాద్ ప్రాంతానికి 4 సార్లు ఎంపీగా, సిద్దిపేటకు 3 సార్లు ఎంపీగా, 7 సార్లు పార్లమెంట్లో ప్రాతినిధ్యం వహించినటువంటి వ్యక్తి. జవహర్లాల్ నెహ్రూకు, లాల్ బహదూర్ శాస్త్రికి, ఇందిరాగాంధీకి అత్యంత ప్రియమైనటువంటి సన్నిహితుడు. రాజీవ్ గాంధీ కూడా చాలా సన్నిహితుడు. సోనియా గాంధీకి, రాహుల్ గాంధీ కూడా ఒక పెద్ద నాయకుడిగా, అనుభవం ఉన్న వ్యక్తిగా, ఒక ఆదర్శవంతుడిగా గుర్తింపు పొందినటువంటి వ్యక్తి. సిడబ్ల్యూసి మెంబర్గా, కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ మెంబర్గా ఎన్నో సంవత్సరాల నుండి తెలంగాణ కోసం ఢిల్లీలో మాట్లాడి ఒక లెవెల్లో సోనియా గాంధీని, మన్మోహన్ సింగ్ను, రాహుల్ గాంధీని, కేంద్ర నాయకత్వాన్ని కూడా ఒప్పించినటువంటి వ్యక్తి. ఆయన కేసీఆర్కు, ఇప్పుడు ఇవాళ మనకు మంత్రిగా ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ అన్న గారికి, ఇట్లా చాలా మందికి ఒక ఆదర్శంగా, ఒక గురువుగా ఉన్నటువంటి వ్యక్తి. ఇవాళ ఉదయమే మన మంత్రివర్యులు, మన శాసనసభ్యులు హైదరాబాద్లో పొన్నం ప్రభాకర్ అన్న కాకా వర్ధంతిలో పాల్గొన్నారు. ఇవాళ నైట్ల రేపు వస్తా ఉన్నాడు. రేపు జరిగే కార్యక్రమాల్లో కూడా పాల్గొంటా ఉన్నాడు మన ఎమ్మెల్యే గారు, మన మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న గారు.
ప్రత్యేకంగా కాక చనిపోయాడు అనేది ఒక దురదృష్టం. రేపు భారత ప్రధానమంత్రి మౌనంలో భారతదేశానికి ఎన్నో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చినటువంటి గొప్ప వ్యక్తి పివి నరసింహరావు గారు చనిపోయినటువంటి రోజు అంగర్ల రేపు మనం జరుపుకుంటా ఉన్నాం. వీరిద్దరి నిర్యాణం ఒకరోజు మధ్యలో జరిగింది. కాబట్టి ముఖ్యంగా మనము ఈ రోజు వాళ్ళ స్ఫూర్తి, వాళ్ళ ఆశయాలు, వాళ్ళు ఈ సమాజానికి చేసినటువంటి సేవ మనం గుర్తుంచుకొని నాలుగు మంచి ముచ్చట్లు, నాలుగు వాళ్ళ ఆదర్శవంతమైన జీవితం గురించి సమాజానికి, యువకులకు అందించాల్సినటువంటి అవసరం కాంగ్రెస్ కార్యకర్తలుగా మన మీద ఉంది. ఢిల్లీలో 24 Akbar Road All India Congress Party office ఒకప్పుడు 1977 దాకా వెంకటస్వామి గారికి కేటాయించబడ్డ ఎంపీ క్వార్టర్ అది. ఆ రోజుల్లో 77లో జనతా ప్రభుత్వం వచ్చి కాంగ్రెస్ ఓడిపోయినప్పుడు ఇందిరాగాంధీ లాంటి వాళ్ళు అరే చాలా బాధపడితే ఆయన క్వార్టర్నే ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీకి ఇచ్చినటువంటి పరిస్థితి. అంటే కాక నేను తెలంగాణను చూసే చనిపోతే బాగుండని కలలుగాను తెలంగాణ చూసే ఆయన మన లోకం నుంచి విడిపోయింది. అంటే ఇప్పుడే జవహర్ మాట్లాడినట్టు వాళ్ళిద్దరు కొడుకులు మొన్నటిదాకా మన పార్టీలో లేక కొన్ని కుట్ర రాజకీయాలు చేసి కొంత దూరం పోయినా మళ్ళీ మన పార్టీలోకి వచ్చి మొన్న లాస్ట్ నెలలో ఇద్దరు శాసనసభ్యులు గెలవడం చాలా సంతోషకరం. మనోడు ఎక్కడ పోయినా కాంగ్రెస్ పార్టీ అంటే భారతదేశంలో అన్ని పార్టీలతో ఈక్వల్, మతాతీత, కులాతీత, వర్గాతీత, ప్రాంతాతీత అటువంటి ప్రాంత పార్టీ కాంగ్రెస్ పార్టీ. భారతదేశం ఎంత గొప్పదో, భారతదేశంలో ఉండేటువంటి అన్ని పార్టీలను ఎంత గౌరవిస్తామో అన్ని పార్టీల హక్కులు ఈ భారత రాజ్యాంగం కాంగ్రెస్ పార్టీలో ఉన్నాయి. కాబట్టి వెంకటస్వామి గారికి బాగా కాంగ్రెస్ పార్టీ అంటే ఇష్టం. మనకు కూడా వారి దగ్గరికి వెళ్ళి ఇక్కడ పార్లమెంట్ మెంబర్గా ఉన్నప్పుడు మనం బొమ్మెంకన్న గారు కానీ, లేకపోతే మన పొన్నం ప్రభాకర్ అన్న గారు కానీ, లేకపోతే బొప్పరాజు లక్ష్మీకాంతరావు గారు కానీ ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీకి బాగా అభివృద్ధి కృషి చేసిన వాళ్ళందరూ అంటే మనకు ఆదర్శం, గౌరవం. కాబట్టి వారి వర్ధంతి రోజున మనం ఈ కార్యక్రమం జరుపుకోవడం చాలా శుభసూచకం తెలియజేస్తూ అక్టోబర్ 5 ఆయన పుట్టినరోజు ఉంటుంది. మళ్ళీ ఆ కార్యక్రమం కూడా చేసుకుందాం. ఆయన చేసిన పనులు ఈ ఊళ్ళో ప్రతి డెవలప్మెంట్లో ఆయన ప్రత్యక్షంగా పరోక్షంగా ఆయన పాత్ర ఉన్నది. ఇప్పుడు హసన్ భాయ్ అన్నట్టు ఇక్కడ ఎస్టీడీ వచ్చింది. కాబట్టి రోడ్డు మీద ఎస్టీడీ ఓపెన్ చేసి డైరెక్ట్ ఆనాడు ప్రధానమంత్రి పివి నరసింహరావు ఉంటే మాట్లాడింది ఎస్టీడీ. మన హసన్ భాయ్ ఎస్టీడీ బూతులు కూడా ఆయనే వచ్చి దాన్ని రిబ్బన్ కట్ చేసినటువంటి ఒక సందర్భం. అంటే ఇక్కడ జరిగిన ప్రతి అభివృద్ధిలో ఆయన ప్రత్యక్ష పాత్ర ఉన్నది. ఇవాళ ఏదైతే ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టు ఆయన చేసిన కృషే. కాబట్టి ఈ ప్రాంతానికి వరద కాలువ రావడానికి కూడా ఆయన రాజశేఖర రెడ్డి గారిని ఒప్పియడం జరిగింది. దురదృష్టం అది కాలేదు. ఇప్పుడు మనం చేసుకోవాలి. ఇక్కడ రైతాంగానికి న్యాయం చేయాలి, ఇక్కడ ప్రజలకు న్యాయం చేయాలి. మొన్ననే ప్రియాంక గాంధీ నవంబర్ 24 రోజు నాడు ఉత్సవాలకు వచ్చి మెడికల్ కాలేజ్ ఇస్తానన్నది, అది కూడా మనం చేసుకోవాలి. ఇక్కడ ప్రాంతం వాళ్ళను విద్యాపరంగా, వైద్యపరంగా, వ్యవసాయ పరంగా అభివృద్ధి చేసుకోవాలి. ఈ ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేసినప్పుడు నిజమైన కార్యకర్తలం అవుతామని ఇవన్నీ మనం మన ఎమ్మెల్యేకు, మన రాష్ట్ర మంత్రివర్యులు, బీసీ వెల్ఫేర్, రోడ్డు రవాణా మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నకు సహకారం చేయాలని, అందరం పాజిటివ్ దృక్పథంతో ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.